సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good afternoon. Welcome to Rider mallesh A to Z. So time వచ్చేసి ఫైవ్ ట్వంటీ అవుతుంది. సో అందరికీ పండుగ శుభాకాంక్షలు. సో పతంగులు, పాటలు, డ్యాన్సులు సో అన్నీ అయిపోయినాయి.
అయిపోయింది.
సో మన సంక్రాంతి అంటేనే సో మూడు రోజులు పండుగ ఉంటుంది కాబట్టి సో అందరూ సినిమాలు, పాటలు, ఆటలు, పతంగులు అన్నీ ఉంటాయి. సో మా అయితే అన్నీ అయిపోయినాయి, కానీ సినిమా ఒకటి మిగిలిపోయింది. సో మూడు రోజుల నుంచి అనుకుంటున్నా పిల్లల్ని సినిమా తీసుకోవాలని, కానీ హనుమాన్ సినిమా టికెట్లు అయితే దొరుకుతలేవు. సో ఇక మళ్ళీ పిల్లలు అయితే రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు. సో అందుకని చెప్పేసి సో గుంటూరు కారం సినిమా. సో అది ఫ్రెండ్స్, సో వీడియో ఏంది కారణం అంటే సో సినిమాకి వెళ్తున్నాం. సో ఇంకోటి ఏంది అంటే సంక్రాంతికి చాలామంది పిల్లలు చాలామంది కామెంట్ చేసిర్రు. సో ఒకసారి కామెంట్ చదువుదాం. సో చాలా రోజులైంది కామెంట్ చదవక, సో ఒక్కసారి మళ్ళీ ఒకసారి కామెంట్ చదువుతా.
అప్పుడు ఎప్పుడో చదివినాం కదా.
ఎందుకంటే మెయిన్గా కామెంట్ చదవడానికి రీజన్ ఏంటంటే ఈరోజు ఇందాక నాకు ఒక మెసేజ్ వచ్చింది. సో వాళ్ళు ఎక్కడనో బాపట్ల ఉంటారంట, ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఆంధ్రప్రదేశ్ ఎండింగ్ చంచగూడనో ఏదో అక్కడ నుంచి విలేజ్ నుంచి ఒకసారి హాయ్ చెప్పమని చెప్పి చెప్పారు. సో అట్నే వాళ్ళ కామెంట్ గిట్ట చూపిస్తా, ఎందుకంటే పిల్లలు వాళ్ళ గిట్ట ఆనందపడతారు. సో ఎందుకంటే మన ఛానల్ని ఆల్మోస్ట్ పిల్లలే చూస్తారు కాబట్టి సో వాళ్ళ కోసమే ఈ కామెంట్ అయితే ఇప్పుడు చదువుతున్నా. సో ఇప్పుడు మనం ప్రస్తుతం అయితే సంక్రాంతి వీడియో కామెంట్ ఏమి వచ్చినా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్.
నాకు అనిపించదు, పొట్టిగా ఉన్నారు.
ఆమె కనిపించదంట.
ఫ్రెండ్స్ ఇక దీనికైతే కామెంట్స్ కొన్ని వచ్చినాయి చూడండి. దగ్గర లాసియా లూరియా అని. సో అన్న మీరు మీ పిల్లలకు ఏ పండుగ ఎందుకు చేస్తున్నామో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. సో మంచి కామెంటే. సో ఆల్మోస్ట్ నేనైతే మా పిల్లలకు ఏ పండుగ ఏం చేస్తున్నా అన్నీ మేమైతే చెప్పే చేస్తాం. సో నా Rider mallesh మెయిన్ ఛానల్ ఉంటుంది కదా, సో దాంట్లో అయితే సపరేట్ వీడియోనే ఉంటుంది, స్టోరీ బేస్ చేసుకుని వీడియో తీస్తా. సో నెక్స్ట్ వచ్చేసి Dancy Manasvi. So third comment తాన్ లైక్ హ్యాపీ సంక్రాంతి అండ్ కనుమ అన్న అండ్ పిల్లలు. సో thank you Manasvi. మీకు గిట హనుమ హనుమ అంట కనుమ శ్రీకాంత్ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పు Manasvi.
Manasvi
Hi Manasvi.
Hi Manasvi.
So next Lakshmi Prasanna Namtabad Namtabad
third క్లాసా daddy? Third class Manasvi?
కాదు. Hi Gayathri, happy Sankranti. So hi.
Thank you.
So next వచ్చేసి Indian happy Sankranti Gayathri. So next వచ్చేసి శైలజ శ్రీ వ్లాగ్స్ వాళ్ళు చేసారు, good evening. So Ram Reddy Rani Reddy Dannavaram Dannavaram Rani Reddy hi అన్న. So Girija first like first comment. So crazy Varun Anjali. So next Chaitanya Deepika Nalla, చిన్నపిల్లలకు శారీ ఎలా కట్టారో వీడియో తీయండి ప్లీజ్. ఈ కామెంట్ చాలామంది పెట్టారు. సో వీళ్ళకు వీళ్ళు చిన్న మా Janavi ఎంత ఉంది, చిన్నగా ఉంది, ఈమెకు చీర ఎట్లా కడతారని చెప్పి చాలా మందికి ఒక క్వశ్చన్ ఉంటుంది. సో అది నిజంగానే ఒకసారి వీడియో తీద్దాం, వీడియో తీద్దాం.
చిన్న అన్నవా చూడు,
ఏం ఎక్కినావు నువ్వు? సో కంపల్సరీ వీడియో చేస్తా ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మంది కామెంట్ పెట్టిరు.
చదువు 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 ఇంకా చదువు.
సో నిజంగా మీకోసం అని చెప్పి Janavi కి చీర ఎట్లా కడతారో, గాయత్రికి చీర ఎట్లా కడతారో ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
అంతేనా? సిటీ మొత్తం తిరిగి వచ్చినాం ఈరోజు.
సో సిటీ మొత్తం ఇది మేము
పొంగల్ రోజు పతంగిలు పొంగల్ పింగల్ ఏంటిది?
పొంగల్ రోజు భోగి రో భోగి రోజు పతంగి కొనుక్కోనికి సిటీ మొత్తం తిరిగినాం కదా. సో ఆ రోజు కొన్ని కామెంట్లు వచ్చినాయి. ఆ రోజు ఏమేమి కామెంట్లు వచ్చినాయి చూద్దాం. సో హీరో కేసీఆర్ బిల్డింగ్ చూసారా, వావ్, మీ ఓటు ఎవరికి చెప్పండి అంట. సో మేము సెక్రటరీకి వెళ్ళినాం కదా, నేను ఇదే కేజీఎఫ్ బిల్డింగ్ అంటే ఎవరైతే కామెంట్ పెట్టారో. So next Vemula Beeraiah, happy Sankranti to all my lovely friends. Next Nagu Nagu happy Sankranti.
నాకు నాకు
Varun Anjali happy Nagu Nagu, ఈ రెండు సార్లు కామెంట్ చేసారు. Mahi Prabhu Prabhas, next Shyam Mudraj, thank you uncle మా వీడియో అప్లోడ్ చేసినందుకు. సో యాక్చువల్గా ఈ వీడియోలో మాకు ట్యాంక్ బండ్ దగ్గర పిల్లలు కలిసారు. సో వాళ్ళది వీడియో అప్లోడ్ చేసిన, సో దానికోసం కింద కామెంట్ పెట్టారు, thank you అన్న మా వీడియో అప్లోడ్ చేసినందుకని. So next Indian Gayathri Janavi, hi Gayathri Janavi అన్న, నెక్స్ట్ వ్లాగ్లో నా నేమ్ అన్న ప్లీజ్. Muddam Sindhu, hi Muddam Sindhu, hi చెప్పరు ఎందుకు సింధుకి,
Hi Sindhu.
thank you comment పెట్టినందుకు. ఓకేనా, ఈ ఈ వీడియో కూడా కింద కామెంట్ పెట్టాను ఒకవేళ వీడియో చూస్తే, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇది సంక్రాంతి పండుగ మాకు వచ్చిన కామెంట్లు. సో ఇంకో Rider mallesh మెయిన్ ఛానల్ గిట్ట వచ్చినాయి కానీ సో ఓన్లీ వ్లాగ్స్ వరకు చెప్తున్నా. సో మాకైతే సినిమా టైం అవుతుంది, టైం వచ్చేసి ఫైవ్ ట్వంటీ అవుతుంది, మాకు షో వచ్చేసి సిక్స్ ఓ క్లాక్కి. ఓకేనా, ఇప్పుడు అయితే నెక్స్ట్ సినిమాకి వెళ్ళిపోదాం. ఓకే, thank you అందరు కామెంట్ పోయినందుకు. వీడియో అయితే ఇంకో కంటిన్యూ చేయండి. ఇప్పుడు సినిమా పోదాం. ఇక మా సినిమా థియేటర్లో మా Janavi చూడాలి ఇప్పుడు. ఇమే ఆ ఇంటర్వ్యూ కాకముందే పాప్కార్న్లు, బిస్కెట్లు, చెకోడీలు అవన్నీ ఏమి ఉంటే అవన్నీ అడుగుతుంది. అంటే మాకు పోంగని ఇప్పియాలి, మళ్ళీ ఇంటర్వ్యూకి ఇప్పియాలి, ఇక సినిమా మొత్తం తింటూనే ఉంటుంది ఆమె, సినిమా చూడాలి, తిన్నికి వస్తుంది. ఇడు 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 మా Janavi మొత్తం సినిమా సినిమాకి వచ్చేది అంటే తిన్నికి. ఆమెకు సినిమా అర్థం కాదు ఇట. ఆ ఒక్క నిమిషం, నీకు సినిమా అర్థమవుతుందా? ఈ మాకు హీరోల పేరు అడుగుదాము.
హీరోల పేరు చెప్తాను.
గుంటూరు కారంలో హీరో ఎవరు? సరే నీకు సరే నీకు ఏ హీరో పేరు తెలుసు చెప్పు.
నేను పోయినా
హీరోలు ఎవరెవరు ఉన్నారు?
రామ్ చరణ్,
ఓహా,
చరణ్ ఇంకా
అంతేనా? రామ్ చరణ్ ఒకటేనా?
ఎన్టీఆర్ ఎన్టీఆర్
మా Janavi సినిమా పేరు తెలియదు, హీరోల పేరు తెలియదు.
గుంటూరు కారంలో హీరో.
ఓకే ఫ్రెండ్స్, ఇక మా భారత్ అయితే రెడీ. ఇక నిలబడు, ఒక ఫోటో దింపుతా. ఇక నిలబడారా? ఇగో గాయత్రి అటు నిలబడు. స్క్రీన్ టూ అంటే తెలుసా? ఏది? ఇదేనా స్క్రీన్ టూ?
పోండి లోపలికి. డి నడు నడు.
రే సాంబా.
ఏం కావాలంట?
Sweet corn French fries French fries
ఆ?
జ్యూస్ కావాలి.
ఏ జ్యూస్? ఏ జ్యూస్ కావాలి?
French fries. Janavi కి థమ్స్అప్ కావాలంట, థమ్స్అప్.
అక్కకి నేను చెప్తున్నా, అక్కకి ఇయ్య.
అక్కకి ఇయ్యవా? మొత్తం నువ్వే అవుతావా?
తాగుదా.
ఏమే తిన్నీకనే వచ్చిందే బాగా, ఏమి
ఫస్ట్ వాడి తప్పించుకున్నా.
ఇంటికి పోయినాక వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, నెత్తి నొస్తుంది, కక్కు వస్తుంది అనుకో బయటికి పంపించేస్తుంది ఇంట్లోకి. ఇదైతే పక్కా.
చిన్నీకనే వచ్చింది నాది. అయ్యో ఇది పెట్టుకుంది సైడ్కి, అగో ఆడనేమో కోకు పెట్టుకుంది. ఇగో.
ఎవరు కావాలరా?